శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మణిద్వీప వర్ణన గురించి, దాని యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. మణిద్వీప వర్ణన హిందూ మతంలో, ముఖ్యంగా శక్తి సంప్రదాయంలో ఒక ప్రత్యేకమైన అంశం. ఇది మహాదేవి యొక్క దివ్య నివాసం. సుధ సముద్రం మధ్యలో ఉన్న రత్నద్వీపంగా చెప్పబడుతుంది. మణిద్వీప వర్ణనను చదవటం, వినడం ద్వారా అష్టైశ్వర్యాలు కలుగుతాయని, అమ్మవారి అనుగ్రహం లభిస్తుందని భక్తుల నమ్మకం. మణిద్వీప వర్ణన, చింతామణి గృహ వర్ణనలు వింటేనే సకల పాపాలు నశిస్తాయని భక్తుల నమ్మకం. మణిద్వీప వర్ణనను చదివినా, గానం చేసినా సుఖ సంపదలు కలుగుతాయని భక్తులు విశ్వసిస్తారు. మణిద్వీపం గురించి, అమ్మవారి గురించి వివరాలు దేవి భాగవతంలో ఉన్నాయి. అమ్మవారు మణిద్వీపంలో చింతామణి గృహంలో ఉండాలని దేవి భాగవతం చెబుతుంది. మణిద్వీప వర్ణన శ్లోకాలను పారాయణం చేయటం వల్ల అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. సొంత ఇల్లు, ఇతర ఐహిక సుఖాల కోసం ఈ బ్రహ్మాండమును కనురెప్పపాటులో సృష్టించి లయం చేయగల 32 మహాశక్తుల పరిరక్షణలో ఈ సమస్త విశ్వం ఉందంట. అందుకే 32 రకాల పూలతో, పసుపు కుంకుమలతో, నవరత్నాలతో, రాగి, కంచు, వెండి, బంగారం మొదలగు లోహాలతో యథాశక్తి పూజ చేసుకుంటూ 32 రకాల నైవేద్యాలు చేసి సుగంధ ద్రవ్యాలతో మణిద్వీప నివాసినిని పూజించటం సాంప్రదాయం. 32 రకాల నైవేద్యాలు చేయడానికి శక్తి లేని వారు తమ తమ శక్తి కొలది నైవేద్యాలను సమర్పించుకొని పూజించవచ్చు. పరాశక్తి పూజలో భక్తి ప్రధానం. దేవి భాగవతం ప్రకారం శ్రీచక్ర బిందు రూపిణి శ్రీ లలిత త్రిపుర సుందరి అమ్మవారు నివాసముండే పవిత్ర ప్రదేశమే ఈ మణిద్వీపం. జ్ఞాన మండపంలో అమ్మవారు భక్తులకు దర్శనం ఇస్తారు. ముక్తి మండపంలో మంత్రులతో చర్చలు నిర్వహిస్తారు. వైకుంఠం, కైలాసం కంటే అద్భుతమైన ప్రపంచం ఈ అమ్మవారి నివాసం. యావత్తు విశ్వంలో ఎక్కడా లభించని అనంతమైన సంపద అక్కడ ఉంటుంది. అన్నిటినీ మించి అమ్మ సన్నిధిలో ఉండటమే గొప్ప వరం. ఒక్కసారి మణిద్వీప వర్ణన మనసు పెట్టి పారాయణ చేస్తే కళ్ళకు కట్టినట్లుగా మణిద్వీపం కనపడుతుంది. నిజంగా మనమే మణిద్వీపంలో అమ్మవారిని దర్శిస్తున్న అనుభూతి కలుగుతుంది. అందుకే మణిద్వీప వర్ణన పారాయణం చేస్తుంటారు. ఈ పారాయణంతో ఇంట్లోని వాస్తు దోషాలు తొలగిపోతాయి. సకల శుభాలు కలుగుతాయి. సొంత ఇల్లు కట్టుకోవాలని కోరుకునేవారు 9 సార్లు మణిద్వీప వర్ణన పారాయణ చేస్తే తప్పకుండా సొంత ఇల్లు కట్టుకుంటారు. అలా సొంత ఇల్లు కట్టుకున్న వారు నూతన గృహప్రవేశ శుభ సందర్భాలలో తరతరాలుగా మణిద్వీప వర్ణన పారాయణం చేయటం అనేది ఒక ఆచారంగా వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.